ఉన్నట్లయితే pm kisan 19 విడతకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలుగు రాష్ట్రాల రైతులకు ఇది ఒక కీలక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల రైతుల్లో మనం చూసుకున్నట్లయితే కేవలం 15, అంటే మన ఏపీలో చూసుకుంటే 15%, తెలంగాణలో చూసుకుంటే 12% మంది రైతులు మాత్రమే ప్రజెంట్ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు అవడం అయితే జరిగిందని చెప్పేసి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతెంతమంది రైతులు ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదయ్యారు అనేది అయితే డీటెయిల్స్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ముందు వరుసలో చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్ ఈ చుట్టుపక్కల రాష్ట్రాలు అయితే ఉన్నాయన్నమాట. దక్షిణాది రాష్ట్రాలు చాలా వెనకబడి ఉన్నాయి. ముఖ్యంగా ఏపీ, తెలంగాణ రైతులు అయితే చాలా తక్కువ మంది అయితే ఫార్మర్ రిజిస్ట్రీ అయితే నమోదు చేసుకుంటున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రీ అయితే ఉండాలని చెప్పేసి మెలికైతే పెడుతున్న నేపథ్యంలో 20వ విడత pm kisan డబ్బులకు సంబంధించి రైతులందరికీ ముందుగానే హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ఖచ్చితంగా రైతులందరూ కూడా ఫార్మర్ రిజిస్టర్ అయితే చేయించుకోండి. మనకి ఏపీలో అయితే రైతు భరోసా కేంద్రాలు అయితే చేస్తారు. తెలంగాణలో అయితే వ్యవసాయ అధికారులు, మండలంలో వ్యవసాయ అధికారులు అయితే ఈ రైతు ఫార్మర్ రిజిస్ట్రీ అయితే చేస్తారు. ఇప్పటికి మనకి చూసుకున్నట్లయితే చాలా తక్కువ మంది రైతులు అయితే నమోదు చేసుకున్నారు. అయితే చాలామంది ఫీల్ అయ్యేది ఏంటంటే 20వ విడతకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి ఈ కొత్త విధానం తీసుకొచ్చారని చాలా కొంతమందికి అయితే తెలియకపోవడంతో కూడా అలా చేయించుకోవట్లేదు అనమాట. అందువల్ల వెంటనే చేసుకోమని అయితే చెప్తున్నారు. అందుకే వీడియో చేయడం జరిగింది. మనకి.